ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదములో ఒక వ్యక్తి మృతి, మరో వ్యక్తికి తీవ్ర గాయాలు, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి హరీష్ స్కూల్ నందు బస్ అటెండర్గా పనిచేస్తున్న కాలసముద్రంకు చెందిన నాగరాజు అనే వ్యక్తి నిన్న రాత్రి 7 గంటల సమయంలో కదిరి అనంతపురము వెళ్ళు రహదారిలో కుటాగుల్ల గ్రామము వద్ద బైక్ స్కిడ్ అయ్యి మోటార్ సైకిల్ నుండి ప్రమాదవశాత్తు రోడ్డు మీద పడిన సమయములో బైకు నడుపుతున్న నాగరాజు మరియు వెనుక కూర్చున్న శివశంకర్ ఇద్దరూ పడిపోగా వెనుక వైపు నుండి వచ్చి ఒక గుర్తు తెలియని వాహనము నాగరాజు తల మీద ఎక్కిపోవడం వలన అక్కడికక్కడే మరణించగా, మోటార్ సైకిల్ వెనుక కూర్చున్న వ్యక్తి శివశంకర్ స్వల్ప గాయాలతో బయటపడినాడు. ఈ విషయంలో ప్రాణాలతో భయపడిన శివశంకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.